ఇల్లు అడిగావు, ఇల్లు కట్టేసేయమంటాను.
ఆ. ఉమ్.
ఒక పని చేయండి కలెక్టర్ గారు, ఈ ఇంటికి నలుగురు ఒకటి దగ్గర ఉంటారా మీరు? పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా?
ఆ, అందరూ నలుగురు ఉంటాం. ఆ.
ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి టూ హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి. కామ్ కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి. అప్పుడు శుభ్రంగా ఉంటుంది, బెటర్. ఆ పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇద్దరికి కట్టించేసేయండి. అదొకటి. ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే?
ఇంకా ఈ ఈ మామూలుగా ఈ పశువులకి వీటికి దానా ఇవన్నీ బాగానే హాస్పిటల్లో బాగానే ఇస్తున్నారు. ఈ మిల్లర్ బేళ్ళుగా వచ్చి ఇచ్చారు వందాలు, అవి కూడా అవి కూడా ఇంకా కొద్దిగా సఫలాగా చేపించి ఇంకా అది బాగా మాకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బేళ్ళు మిక్చరు మిల్లర్ మిక్చర్ లాగా మొగ అంత మొక్కజొన్న పొడులాగా బేళ్ళు బేళ్ళు వస్తాయి చూడండి, అవి అది వరకు కడవ వాళ్ళ దగ్గర మందులు అయ్యి ఉండగానే టీకాలు వేస్తున్నారు బాగా.
ఏం ఏం కావాలంటావు? అది
సంవత్సరానికి మూడు సార్లు టీకాలు వేస్తున్నారు గొర్రెలకి గేదెలకి. అన్నీ హాస్పిటల్లో సదుపాయం కూడా బాగానే ఉంది. అవి కూడా కొద్దిగా మాకు సప్లై చేయగలిగితే ఇంకా
అవన్నీ రె రెన్యువల్ చేయండి.
అది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇంత మునుపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ ఈ దీనికి కూడా ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే.
Sir sir yes sir ఒక పంతొమ్మిది ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్. ఇక్కడ డ్రై కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్.